మంచి కుక్కను ఎవరైనా కొడితే గేర్లో ఉన్నా లడ్డు పడతాడు, అదే ఊరికి కూర్చున్న రాజేసి కొడతాడు. ప్రజల ముందు డ్రైవర్లు నా పరిస్థితి తీసుకొస్తుంది పెడుతున్నారంట. 1,50,000 చంపుతూ ఉన్నటువంటి డ్రైవర్లను ఏం చేయాలని చెప్పి ప్రభుత్వం అడుగుతూ ఉంది. దానికి పార్లమెంట్ లో కూర్చున్నటువంటి పార్లమెంట్ సభ్యులు చెప్పేదేమంటే, అమెరికాలో ఏ రోడ్డుకు ఆ రోడ్డు సపరేట్ గా ఉంటుంది, పశువులు కొట్టామని చెప్పేసి కర్నూలు నుంచి బయలుదేరారు. విజయవాడ వారధి చూశారా మీరు? ఎవరన్నా చూశారు కదా? విజయవాడ వారధి దాటుకుని విజయవాడ రానికి ఎంత టైం పట్టుద్ది? ఏం జరిగిందో ఎవరికి తెలియదు. చూస్తున్నారా? కాదు, ఆటో కార్మికులకు సబ్సిడీతో డీజిల్
అంటే రాష్ట్ర లేదా దేశంలో రవాణా కార్మికుల త్యాగానికి సరితూగే త్యాగం ఇంకోటి లేదని చెప్తున్నాం. ఈ దేశ సరిహద్దుని కాపాడడానికి కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని, తుపాకులు పట్టుకొని, చలి అనక ఎండనక తిండి ఉన్నా లేకపోయినా రక్షణలో భారతదేశం బాటలో నిలబడి సైనికుడు ఏ రకంగా ప్రాణం త్యాగం చేస్తున్నాడో ఈ దేశ ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఆటో డ్రైవర్, లారీ డ్రైవర్ అదే రకమైనటువంటి త్యాగాలు చేస్తున్నాడు. ఆ త్యాగాలు ఏం తక్కువ కావని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇళ్ళగా శిక్షించాల్సింది విశాఖపట్నం బస్టాండ్ దిగితే రాత్రి 4 కాని కాక, తెల్లవారుజామున 3 కాని కాక ఆటో కార్మికులు ఆటో పట్టుకొని ప్యాసింజర్ కోసం రెడీగా ఉంటారు కాబట్టి బస్సు తిరుగుతుంది. ఇదే విశాఖపట్నం 10 గంటల నుంచి ఆటోలు తిరగవని చెప్పండి, సగం ఆర్టీసీ బండ్లు మూతపడిపోతాయి. ఆటో కార్మికుడు ఉన్నారు కాబట్టి బస్సులు తిరుగుతూ ఉన్నాయి. అటువంటి ఆటో కార్మికునిగా శిక్ష? సిగ్గుపడాల ప్రభుత్వం. చదువు ఉన్నా లేకపోయినా, ప్రభుత్వం సహాయం చేసినా చేయకపోయినా స్వశక్తిగా ఆటో పెట్టుకొని ప్రజల సేవ చేస్తూ తన పిల్లల చదువు ఉన్నా లేకపోయినా అదే ఆటోలో పిల్లలను తీసుకుపోయి స్కూల్లో వదిలిపెడుతూ వాళ్ళను విజ్ఞానవంతులుగా చేస్తున్నాడే. మరి ఆటో కార్మికుల గురించి ఆలోచించారా? కొన్ని కొన్ని చోట్ల, కొన్ని విజయవాడ, గుంటూరు ఇటువంటి చోట్ల ఇక్కడ కూడా ఉందో లేదో కానీ గ్యాస్ సిలిండర్లతో ఆటోలు నడుగుతున్నాయి. ఎన్ని గంటలు ఆగాలండి గ్యాస్ కోసం ఆటో? 12 గంటలు ఆగాలనా? సిగ్గు ఉంటే ఈ ప్రభుత్వానికి 12 గంటల సేపు ఒక ఆటో కార్మికుడు తన ఆటోను ఫిల్లింగ్ స్టేషన్లో నిలబెట్టుకుంటే ఏం తిని బ్రతుకుతాడని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మీకు తెలివి లేదా అని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. గ్యాస్ సప్లై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కాదని అడుగుతున్నాం. సమాధానం చెప్పరు. డీజిల్, పెట్రోలు వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు పెంచుతూ ఉంటారు, ఇష్టం వచ్చినప్పుడు తగ్గిస్తూ ఉంటారు. ఎందుకు పెంచుతారో తెలియదు, ఎందుకు తగ్గిస్తారో తెలియదు. మేము అడుగుతూ ఉన్నాం, ఆటో కార్మికులు ఈ ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ క్షేమం కోసం, సక్రమంగా వాళ్ళని గమ్యస్థానం చేర్చడం కోసం రాత్రి పగలు ఆటో పెట్టుకుంటూ ఉన్నారు. ఇది ప్రజాసేవ కాదా? ఆర్టీసీ వాళ్ళకి సబ్సిడీతో డీజిల్ ఇస్తున్నావు, ఆటో కార్మికుల సబ్సిడీతో ఎందుకు డీజిల్ ఇవ్వవు?